ఈ కుర్రాడు తన లవర్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. ఆ తరువాత ఇతడు ఒక అపార్ట్మెంట్ కొనగా వీరిద్దరూ ఆ అపార్ట్మెంట్ లో షిఫ్ట్ అవుతారు. అయితే ఆ రోజు రాత్రి వీళ్ల ఫ్లాట్ మీద ఒక మెరుపు తగులుతుంది. మరుసటి రోజు ఈ కుర్రాడు ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోతాడు. అయితే ఈ అమ్మాయి ఇల్లు క్లీన్ చేస్తూ ఉండగా ఈమెకు బీరువా వెనక ఏదో తేడాగా కనిపిస్తుంది. అప్పుడు ఈమె కింద వంగుని ఆ చెక్క బీరువా కింద చూడగా ఈమెకు అక్కడ కొన్ని గీతలు కనిపిస్తాయి. వెంటనే ఈమె ఆ బీరువాను పక్కకు తోసి అక్కడున్న వాటిని చూసి వెంటనే తన భర్తకు ఫోన్ చేసి నీకొక ఫోటో పెట్టాను చూడమని చెప్తుంది. అప్పుడు ఇతడు ఆ ఫోటోను చూశాక ఇది ఇంతకు ముందు ఉన్నవారు చేసిన పని ఉండొచ్చని చెప్తాడు. అప్పుడు ఈమె మనం ఇందులో షిఫ్ట్ అయినప్పుడు నాకు ఇలాంటి గీతలు ఇక్కడ కనపడలేదని చెప్తుంది. కానీ ఇతడు నా టైం వేస్ట్ చేయొద్దని ఫోన్ కట్ చేస్తాడు. అయితే ఈమె అక్కడ నుండి వెళ్ళిపోగా గోడపై ఉన్న గీతలు మరిన్ని పెరుగుతూ ఉంటాయి. ఆ రోజు రాత్రి ఈ అమ్మాయి స్నానం చేస్తూ ఉండగా హాల్లో ఉన్న టీవీ తనంతట తానే ఆన్ అయిపోతుంది. అలాగే టీవీ ఛానల్స్ మారుతూ ఉంటాయి. అయితే టీవీ సౌండ్ పెరగడంతో బాత్రూంలో ఉన్న ఈ అమ్మాయికి టీవీ సౌండ్ వినపడుతుంది. వెంటనే ఈ అమ్మాయి స్నానం చేసి హాల్లోకి వచ్చి చూసేసరికి టీవీ ప్లే అవుతూ ఉంటుంది. కానీ అక్కడ ఎవరూ ఉండరు. వెంటనే ఈ అమ్మాయి టీవీని ఆఫ్ చేసి వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఆ టీవీ మళ్లీ ప్లే అవుతుంది. దీంతో ఈమెకు ఏం జరుగుతుందో అర్థం కాక వెంటనే ఆ టీవీ ప్లగ్ ను పీకేస్తుంది. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ని కామెంట్ చేయండి.